శాతవాహన పాలకుల గురించి చూద్దాం. శ్రీముఖుడు మొదటిసారిగా శాతవాహనుల రాజు. శ్రీముఖుడు చూసుకుంటే ఈయన బిరుదులు రాయ అనే బిరుదు అశోకుడిచ్చాడని డిసి సర్కార్ పేర్కొన్నాడు. అలాగే రెండవ బిరుదు ఆంధ్రజాతీయుడు అని మత్స్యపురాణం పేర్కొంటుంది. అలాగే రాయసిముఖ శాతవాహన అనే బిరుదు కూడా ఉన్నది. ఈయన మొదటిసారిగా ప్రతిష్టానపురం రాజధాని చేసుకుని పరిపాలించాడు శ్రీముఖుడు. శ్రీముఖుడు తండ్రి శాతవాహనుడు లేదా శాలివాహనుడు అని కూడా అంటారు. శ్రీముఖుడు తండ్రిని శాతవాహనుడు లేదా శాలివాహనుడు. పురాణాలు శ్రీముఖుడిని సింతకుడు, బలిపుచ్చకుడు అని తెలిపినవి. పురాణాలు శ్రీముఖుడిని సింతకుడు, బలిపుచ్చకుడు అని తెలిపినవి. శ్రీముఖుడు అశోకుడికి సమకాలికుడు. శ్రీముఖుడు అనేవాడు అశోకుడికి సమకాలికుడు. శ్రీముఖుడు నాణెములైతే కోటిలింగాల, మునులగుట్టు అనే ప్రాంతములలో దొరికినవి. అలాగే ఈ నాణెములపై రణగోభద్ర, రణగోస్వామి అనే పేర్లు కూడా ఉన్నవి. మొదటిసారిగా శ్రీముఖుడు జైన మతస్థుడు, తర్వాత వైదిక మతస్థుడు. శ్రీముఖుడు జైన గురువు అయినటువంటి కాలకాచూరి, ఈయనకే మరొక పేరు విమలాదిత్య త్రికాల యోగి అని కూడా అంటారు ఈయన్ని. నెక్స్ట్ కన్హుడు లేదా కృష్ణుడు కనిహేరి, నాసిక్ గుహలను తొలిపించాడు. నాసిక్లో ధర్మమహామాత్య అనే అధికారిని నియమించాడు. నాసిక్లో బౌద్ధుల కోసం ధర్మమహామాత్య అనే అధికారిని నియమించాడు. కన్హుడు కాలంలో దక్షిణ భారతదేశంలో భాగవత మతం ఏర్పడింది. అలాగే భారతదేశంలో అయితే హీరోడారస్ శాసనం ప్రకారం భాగవత మతం ఏర్పడింది. భారతదేశంలో అయితే హీరోడారస్ శాసనం ప్రకారం భాగవత మతం ఏర్పడింది. భారతదేశంలో భాగవత మతం అనేది హీరోడరస్ యొక్క బేస్నగర్ శాసనం ప్రకారం ఏర్పడింది. బేస్నగర్ శాసనం, హీరోడరస్ చేసిన బేస్నగర్ శాసనం. నెక్స్ట్ రాజులు చూసుకుంటే మొదటిసారిగా శ్రీముఖుడు, తర్వాత కన్హుడు లేదా కృష్ణుడు. నెక్స్ట్ ఒకటవ శాతకర్ణి, ఈయన మూడవ రాజు. ఒకటవ శాతకర్ణి అనేవాడు మూడవ రాజు. అలాగే తర్వాత వేదశ్రీ శాతకర్ణి, పూర్ణోత్సుంగుడు. నెక్స్ట్ రెండవ శాతకర్ణి, ఈయన ఆరవ రాజు. ఈయన శాతవాహన రాజుల్లో ఎక్కువ కాలం పరిపాలించాడు, 56 సంవత్సరములు. నెక్స్ట్ కుంతల శాతకర్ణి, కుంతల శాతకర్ణి 13వ రాజు. నెక్స్ట్ వచ్చేవాడు ఒకటవ పులోమావి. నెక్స్ట్ హాలుడు, హాలుడికే కవివత్సలుడు అనే బిరుదు కూడా కలదు. ఈయన 17వ రాజు. నెక్స్ట్ గౌతమిపుత్ర శాతకర్ణి 23వ రాజు. నెక్స్ట్ రెండవ పులోమావి. నెక్స్ట్ శివశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ యజ్ఞశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి 27వ రాజు చినగంజాం శాసనం ప్రకారం. నెక్స్ట్ విజయశ్రీ శాతకర్ణి, చంద్రశ్రీ శాతకర్ణి, మూడవ పులోమావి. చివరగా వచ్చేవాడు మూడవ పులోమావి. మూడవ పులోమావి 30వ రాజు.
నెక్స్ట్ కొన్ని ముఖ్యమైన పాయింట్స్. తొలి శాతవాహనంలో గొప్పవాడైతే మొదటి శాతకర్ణి, మలి శాతవాహనంలో గొప్పవాడైతే యజ్ఞశ్రీ శాతకర్ణి, శాతవాహనులందరిలో గొప్పవాడైతే గౌతమిపుత్ర శాతకర్ణి, ఎక్కువ సంవత్సరాలు పాలించింది రెండవ శాతకర్ణి, శాతవాహనంలో చివరివాడు మూడవ పులోమావి.